ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి స్ప్రేలు, పౌడర్లు, వివిధ రకాలైన షాంపూలు, ఫేస్ క్రీములు వచ్చాయి. మరి అమ్మవారికి ఉండవా? శరీరానికేమో సున్నిపిండి కలిపినటువంటి ఉద్వర్తనం చేస్తే, అమ్మవారి సుగంధ పరిమళాలు వెదజల్లేటటువంటి అమ్మవారి కురులు కేశములకు ఇంకొక రకమైనటువంటి సుగంధ ద్రవ్య మిశ్రితం చేస్తున్నారట. నిజంగా మీరు ఈ మిశ్రమం ఈ మిశ్రమం గురించి వింటే ఆశ్చర్యపోతారు. దాంట్లో ఏమేం కలిపారట అంటే కస్తూరి, కస్తూరి కాని కలిపారట. బంగారం ఉంటుంది కదా, ఆ బంగారాన్ని పొడి చేసి దాన్ని కలిపారట. షీకాయతై, షీకాయ పొడి అంటారు కదా, వాటిని కలిపారట. వివిధ రకాలైనటువంటి జవ్వాది పొడులను కలిపి ఆ మిశ్రమాన్ని అమ్మవారి కేశములకు ఇప్పుడు మర్దన చేస్తున్నారు. నేను చెప్పినటువంటిది విని మీరు అమ్మవారి మణిద్వీపానికి వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు. అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రాంగణంలో కాదు మీరున్నది, మణిద్వీపంలో రత్నమండపంలో ఉన్నట్టుగా కళ్ళు మూసుకొని ఊహించుకుంటూ ఇక్కడ దర్శించుకోండి. అమ్మవారి వెనక కేశములకు పూయండి, చూపించాలి. ఏ ఒక్కసారైనా చూపించి పూయండి. అథ పంచామృత స్నానం. అమ్మవారికి ఈరోజు కుంకుమోదకము, హరిద్రాచూర్ణోదకము. చక్కగా అందరూ నమస్కారం చేసుకోండి. ఉన్నట్టయితే నిత్య సువాసినీత్వము, సుమంగళీత్వము, సౌభాగ్యము, ఆయుష్, ప్రధానంగా భక్తి ప్రపత్తులు కలుగుతాయి, అశుభ నివారణ కలుగుతుంది. చక్కగా నమస్కారం చేసుకోండి. మనసులో శ్రీమాత్రే నమః అంటూ నమస్కారం చేసుకోండి. కదంబ మదంబ కదంబ వన ప్రియవాసిని హాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ గంజిని కైటభ భంజిని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే మారమ్యకపర్దిని శైలసుతే ఐషత ఖండ విఖండిత రుండ వితుండిత శుండ గజాధిపతే రిపుగజ గండ విదారణ చండ పరాక్రమ శుండ మృగాధిపతే నిజ భుజ దండ నిపాతిత ఖండ విపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిని శైలసుతే మారమ్య కపర్దిని శైలసుతే ఐ నిజ హుంకృతి మాత్ర నిరా రజనీకర వక్రవృతే సునలయ విభ్రమర భ్రమర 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 భ్రమరాధిపతే జయ జయ.
జయ జయ శాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే మారమ్యకపర్దిని కమలలలామల కోమల కాంతి కళా కలితామల బాలలతే సకల విలాస కళా నిలయ క్రవకేరి చలత్కహంసకులే అలికుల సంకుల కువలయ మండల మౌలి విమద్భకులాలికులే పదకమలం కరుణానిలయే పరివస్యతి యోనుదినం స శివే అయి కమలే కమలానిలయే కమలానిలయః స కథం న భవేత్ తవ పదమేవ పరం పదమిత్యనుశీలయతో మమ కిం న శివే. విగత సహస్రకరైకసహస్రకరై సహస్రకర హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే మా రమ్యకపర్దిని శైలసుతే మా రమ్యకపర్దిని శైలసుతే. అగ్నికి ఆ స్వరూపాన్ని దర్శించుకోండి, రూపాన్ని. ఇంకా ఉంది. తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి. అది ఈరోజు కామాఖ్య అమ్మవారి యొక్క తీర్థం మనందరికీ ఈరోజు సాధ్యమైనది. అది అమ్మవారి అనుగ్రహము. ఆ అమ్మవారి కామాఖ్య తీర్థంలోనే అభిషేకం చేసి ఆ తీర్థం అందరికీ అందజేస్తారు. నమస్కారం చేసుకోండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీ
వేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవి జుషతాం.
ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతా. వస్త్రం వస్త్రార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పాక్షతాన్ సమర్ప శారదా మందిరం ఎంతో సంవత్సరం ప్రతి పౌర్ణమికి చేసేవాళ్ళు. తొమ్మిది రకాల పుష్పాలు, తొమ్మిది రకాల ఫలాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల సుగంధ ద్రవ్యాలు, తొమ్మిది రకాలైనటువంటి తైలములు, ఇవన్నీ మనస్సు సంతృప్తి కలిగి చావదు. అటువంటి అమ్మవారికి మనం ఇప్పుడు కుంకుమార్చన మొదలు పెడదాము. ఈ లోపల అలంకరణ అవుతుంది. విశేషం ఏంటంటే ఈరోజు ఆ కొంతమంది భక్తుల యొక్క సహాయ సహకారంతో నూట ఎనిమిది సంపంగి పూలు, నూట ఎనిమిది పద్మములు, నూట ఎనిమిది వివిధ రకాల పుష్పాలు అన్నీ సమకూరినాయి. ఆ పద్మములను చూస్తే అమ్మవారు పరమప్రీతి చెందుతుందట. ఈ సహస్రనామంలో కుంకుమ, వివిధ రకాల పుష్పాలు, అలానే గజములు. ఈరోజు ఆశ్చర్యపోయేది ఏంటంటే మీరు నమ్మినా నమ్మకపోయినా అది భగవత్ కృప. అరవై నాలుగు ఉపచారాల్లో మణిద్వీపంలో ఆవిడ కూర్చున్న మంటపంలో మన ఇంట సన్ సైడ్ అంటారు, అటకలు ఉంటాయి కదా, ఈ అటకలలో తెల్ల చిలుకలు, పచ్చ చిలుకలు, ఎర్ర చిలుకలు, తొమ్మిది వర్ణముల చిలుకలు ఉంటాయట. ఆ చిలుకలు ఎప్పుడూ అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉంటాయట. మాత్రే నమః, శ్రీమాత్రే నమః, జగదంబ అమ్మా తల్లి జగదీశ్వరి అని తలుస్తూ ఉంటాయట. ఈరోజు మన అమ్మవారి దగ్గరికి నిజంగానే చిలక వస్తోంది. ప్రత్యక్ష సుఖాన్ని అమ్మవారు తెప్పించుకుంటోంది. ఈరోజు నృత్య సేవ ఉంటుంది, సంగీత సేవ ఉంటుంది. ఒక పది నిమిషాలు ఆలస్యం అయినది, తర్వాత అవుతుంది. కానీ నా భూతో నా భవిష్యతి, ఇంత అపురూపమైనటువంటి కార్యక్రమం మళ్ళీ మనం చూడలేం కనుక కొంత సంయమనం పాటించి చివరిదాకా ఉండి కార్యక్రమం. ఈరోజు అమ్మవారి తరపున అందరికీ ఒక రక్ష ఇవ్వబడుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని నిన్న చేసిన భస్మం కొంత, కుంకుమ కొంత అందరికీ కూడా ఇవ్వబడుతుంది. దయచేసి అందరూ సంయమనం పాటించండి. లలితా సహస్రనామం. మా చూపుడు వేలిని చిటికెన వేలిని వదిలిపెట్టేసి లలితా సహస్రనామం వచ్చినటువంటి వారందరూ కూడా చక్కగా లలితా సహస్రనామ పారాయణ చేయండి. రానటువంటి వారు తత్సమానమైన లలితా సహస్రనామంతో.